పూతలపట్టు మండలం పేటమిట్ట గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పెంపు కార్యక్రమం అట్టహాసంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమాన్ని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్లు ప్రారంభించారు. ప్రముఖ పారిశ్రామికవేత్త అమరరాజు అధినేత గల్లా రామచంద్ర నాయుడుతో కలిసి ఇంటింటికి వెళ్లి ఏడు వేల రూపాయల సొమ్మును పెన్షన్దారులకు అందించారు. ఈ సందర్భంగా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ జిల్లాలోని రెండు లక్షల డెబ్బై ఒక్క వేల ఆరు వందల తొంభై ఆరు మందికి గాను నూట ఎనభై ఒక్క కోట్ల రూపాయలతో పింఛన్లు అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఇంటి వద్దకు వచ్చి దీంతో అందజేయడం జరుగుతుందన్నారు. ఈ రోజు సాయంత్రంలోపు వంద శాతం పూర్తి చేయాలని పూర్తి ఆదేశాలు ఇవ్వడం జరిగింది అని, అనివార్య కారణాల వల్ల ఎవరైనా పెన్షన్ తీసుకుని ఎళ్ళ అలాంటి వారికి రేపటిలోగా పెన్షన్లు పంపిణీ చేస్తామని తెలిపారు.
కలెక్టర్ గారికి.
I was born in late thirties, middle of thirties, until I completed my school and completed the college, everything, and I left the village. There is only twenty-five, thirty houses. That is in nineteen sixty-seven. After I gone to the college,
చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయం మొదలైంది. బహుశా మనం ఎన్నో పండుగలు చూసి ఉంటాం, ఎన్నో పండుగల గురించి విని ఉంటాం, ఎన్నో పండుగల్ని మనమందరం చేసుకుంటూ ఉంటాం. అయితే ఈరోజు ప్రతి పేదవాడి ఇంట్లో పండగ జరుగుతోంది. పరిస్థితులు మారి రకరకాల ప్రభావాల చేత రోజువారీ గడవాలంటే వేల రూపాయలు అవసరమవుతున్నటువంటి సమయంలో పేదవాడికి ఇస్తున్నటువంటి పెన్షన్ దేనికి చాలక అవస్థలు పడుతున్నటువంటి విషయాన్ని గుర్తించి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన మాటకు కట్టుబడి మొట్టమొదటి సంతకం పెట్టి ఒకటవ తారీఖు సాయంత్రం నాలుగు గంటల లోపల ప్రతి పెన్షన్దారుడికి పెన్షన్ అందజేయాలన్నటువంటి బృహత్తరమైనటువంటి ఆశయంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కార్యక్రమాలు చేపట్టుకున్న జరుగుతోంది. మనం ఈరోజు పేటమెట్టను ఎంచుకోవడం జరిగింది. పేటమెట్టను ఎంచుకోవడానికి కూడా ఒక ప్రధానమైనటువంటి కారణం ఉంది. పేదరిక నిర్మూలన కోసం ప్రభుత్వం ఏ విధంగా అయితే కష్టపడుతుందో ఆ విధంగానే ప్రభుత్వానికి తోడ్పాటుగా పేదరిక నిర్మూలన చేస్తూ గ్రామ అభివృద్ధిలో నేను ముందుంటానని కంకణం కట్టుకుని పనిచేస్తున్నటువంటి గల్లా వారి కుటుంబం చేస్తున్నటువంటి ప్రయత్నం ఇతర గ్రామాలకు కూడా ఆదర్శం కావాలన్నటువంటి ఉద్దేశంతో ఈ గ్రామాన్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. పెన్షన్ అంటే తెలుగుదేశం, సంక్షేమం అంటే తెలుగుదేశం. తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాతనే నందమూరి తారక రామారావు గారు ముప్పై ఐదు రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని డెబ్బై ఐదు రూపాయలు చేయడం జరిగింది. అసలు పెన్షన్ అన్నది పెంచిన చరిత్ర ఆనాడు నందమూరి తారక రామారావు గారు ఏదైతే ఈనాడు నారా చంద్రబాబు నాయుడు గారిది. ఇచ్చిన మాటని ఏ రకంగా దబాయించి మార్చారో మీరు చూశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు పెన్షన్ రెండు వేల ఐదు వందల రూపాయలు చేస్తానన్నటువంటి పెద్ద మనిషి రెండు వందలు పెంచుతా, మూడు వందలు పెంచుతా, ఒకేసారి పెంచుతానని నేను చెప్పానా అని అడిగిన ప్రజల్ని దబాయించి పెన్షన్లను ఏ రకంగా చేశారో మీరు చూశారు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు మూడు వేల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని నాలుగు వేల రూపాయలు పెంచడం జరిగింది. వారికి ఆరు వేల రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగింది. పూర్తి స్థాయిలో అంగవైకల్యం ఉన్నటువంటి వారికి పదివేల రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగింది. డయాలసిస్ లాంటి వాటికి ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి, దీర్ఘకాలిక వ్యాధులతో ఇబ్బందులు పడుతున్న వారికి పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఒక సాధారణమైనటువంటి కార్మికుడు లేకపోతే చిన్న ఉద్యోగి, మనం ఈ మధ్య టెంపరీ కన్నా దిగువ స్థాయిలో ఉద్యోగం చేస్తున్నటువంటి ప్రైవేటు కంపెనీల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగంతో సమానంగా ఈరోజు పెన్షన్ వస్తుంది. పెన్షన్ అన్నది పేదవాడి కళ్ళల్లో ఆనందం చూడటం కోసం ఇస్తున్నటువంటి కార్యక్రమం. ఏ ఒక్కడు పుట్టిన తర్వాత బ్రతకడానికి ఇబ్బంది పడకూడదు, ఎవరు తోడున్నా లేకపోయినా ప్రభుత్వం అనేది పేదవాడికి తోడుగా ఉంటుంది, అండగా ఉంటుంది. ప్రభుత్వం అనేది కడుపు నిండని వాడికి భరోసాగా ఉంటుందన్నటువంటి ఆలోచనతో ఈ పెన్షన్ కార్యక్రమాన్ని చేపడితే గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఒకే మాట చెప్పారు, మీ పెన్షన్ మీ హక్కు, మీకు ప్రభుత్వం ఉన్నదని తెలియజెప్పడానికి, మీకు తోడ్పాటుగా ఉన్నదని తెలియజెప్పడానికి, మీకు తోడుగా అండగా ఉంటుందని చెప్పడానికి ఒక భరోసాని నిరూపించినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడు అధికారంలో ఉన్నా పెన్షన్ల విషయంలో ఏనాడు అశ్రద్ధ వహించాల. రెండు వందల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ ని రెండు వేల రూపాయలు చేసినటువంటి ఘనత గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారిది. పేదవారి పట్ల బాధ్యత, అంకిత భావం కలిగినటువంటి వ్యక్తి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఇంట్లోనూ ఎవరైతే పెన్షన్దారులు ఉంటారో వారి ఇళ్లలో వెళ్ళి, వారి ఇంటికి వెళ్ళి సాయంత్రం నాలుగు లోపల పెన్షన్ పంపిణీ పూర్తి చేయండి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గౌరవ అధికార యంత్రాంగాలు కూడా ఇక్కడ మండల స్థాయిలో కానీ మన నియోజకవర్గంలో ఐదు మండలాల్లో కూడా చాలా చక్కగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఒక సిస్టమ్ గతంలో ఏర్పాటు చేసినటువంటి సిస్టమ్ ప్రస్తుతానికి వినియోగించుకోవడానికి అవకాశం లేకుండా పోయినప్పటికీ కూడా ఎక్కడికక్కడ అధికారులు వారి యొక్క సిబ్బందితో ఈరోజు చక్కగా చేస్తున్నారు. నేను అధికార యంత్రాంగాన్ని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈరోజు ఎట్టి పరిస్థితులను పెన్షన్ సాయంత్రం లోపల పూర్తి చేయాలని చెప్పి కూడా మీ అందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, పెన్షన్ కొంత ఇబ్బంది అయింది, దాన్ని రాజకీయంగా ఏ రకంగా వాడుకున్నారో మీరు చూశారు. పెన్షన్లు ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు అడ్డుస్తున్నారు, వారు కేసేశారు. పెన్షన్ల విధానానికి చంద్రబాబు మీరు ఈ రోజు ఏడు వేల రూపాయలు మీకు పెన్షన్ పంపించారు, ఏడు వేలు. ఇంకా మీదట ప్రతి నెల ఒకటో తేదీ ఉదయాన్నే మీ ఇంటికి ఆఫీసర్స్ ఎవరో ఒకరు తెచ్చి పెన్షన్ ఇస్తారు. ఏమన్నా కష్టం ఉందా ఇంకా?
అన్న ఎనికి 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 సార్ అన్న అట్లా ఇస్తే చూడండి సార్ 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 చూడండి సార్ సార్ చూడండి సార్ సార్ చూడాలా సార్ సార్ ఒకసారి చూడండి సార్ ప్లీజ్. అవా చూడు.
ఓకేనా?
హలో.
మదర్ ఎవరు?
సార్.
పడుకోలే పడుకోలే, ఏడవద్దు. బాగున్నా యశ్వంత్? ఏడవద్దు ఏడవద్దు.
ఎమ్మెల్యే గారు మన.
ఈరోజు పుట్లపట్టు మండలం పేటమిట్ట గ్రామంలో రావడం జరిగింది. సో ఆనరబుల్ ఎమ్మెల్యే గారు మరియు Amaraja chairman group of institution head గారు, సర్పంచ్ గారు అందరూ సమక్షం ముందు మనం పెన్షన్ పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేశాము. జిల్లా వ్యాప్తంగా కూడా చూస్తే రెండు లక్షల డెబ్బై ఒకటి వేల ఐదు వందల ఆరు పెన్షన్స్ ఉన్నప్పుడు ఆ నూట ఎనభై ఒకటి కోట్ల వరకు బేసిక్లీ శనివారం నాటికి గవర్నమెంట్ ద్వారా డబ్బు కూడా ఇవ్వడం జరిగింది. ఆ మొన్న కూడా డబ్బు బేసిక్లీ ప్రతి సచివాలయం సిబ్బందికి ఇవ్వడం జరిగింది.
కాన్స్టిట్యున్సీ డీటెయిల్స్ ఉంది పేపర్ అది.
మనం మార్నింగ్ నుంచి పెన్షన్ కార్యక్రమం స్టార్ట్ చేశాము. ఇప్పటి వరకు మొత్తం జిల్లా వ్యాప్తంగా చూస్తే ముప్పై శాతం ఇప్పటి వరకు డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ చేసేసాము. సాయంత్రం వరకు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ చేసేస్తాము. ఎవరైనా సపోజ్ గ్రామంలో ఉండలేకపోతే బయట ఉంటే కూడా వాళ్ళు కూడా పిలుస్తున్నాము. సో that వాళ్ళు కూడా రేపు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ చేస్తాము. ఈ పెన్షన్స్ తో కాకుండా సీఎం గారు మెసేజ్ కాకుండా ప్రతి ఒక్క పెన్షన్ దారికి ఒక రిసిప్ట్ కూడా ఇస్తున్నాము. ఆ రిసిప్ట్ లో వాళ్ళ పేరు ఉంది, సచివాలయం పేరు ఉంది, ఎంత అమౌంట్ ఇస్తున్నామో అది కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది. సో that ట్రాన్స్పరెన్సీతో ప్రతి వ్యక్తికి వాళ్ళ ఏమేమి హక్కు ఉన్నాయి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది నా తరపు నుంచి.
సంక్రాంతి పండుగలాగా జరుగుతోంది. ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారి ఇళ్ళకి ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచే వెళ్ళి పెన్షన్లు ఇస్తుండడం జరుగుతుంది. మాట ఇచ్చిన ప్రకారం గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఏడు వేల రూపాయలు ప్రతి పెన్షన్దారుడికి అందజేస్తున్నారు. అలాగే పూర్తి స్థాయిలో అంగవైకల్యంలో ఉన్నటువంటి వారికి ఇచ్చిన మాట ప్రకారం పదహైదు వేల రూపాయలు పెంచడం జరిగింది. ఒక అవుట్సోర్సింగ్ ఉద్యోగికి జీతం పదహైదు వేలు వస్తుందో లేదో తెలియదు, కానీ పూర్తి స్థాయిలో అంగవైకల్యం ఉన్నటువంటి వ్యక్తికి పదహైదు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. ఇది ఒక భరోసా. ఒక మనిషి ఎవరి మీద ఆధారపడకుండా జీవించాలంటే, మనిషి పుట్టుక శాపం కాకుండా మారకుండా ఉండాలంటే ఆ ప్రభుత్వం బాధ్యత వాళ్ళని కాపాడడం. ప్రభుత్వం అన్నది ఎవరైతే కడుపు నిండకుండా ఉంటారో, కడుపు నింపుకోవడానికి కష్టపడుతుంటారో వాళ్ళకు ఒక భరోసాగా ఉండాలి. ఆ భరోసా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు అందజేయడం జరిగింది. ముఖ్యంగా నేను ఒక విన్నపం చేస్తున్నా ప్రజలకు కూడా, మీరు గమనించండి, ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కానీ నవ్యాంధ్రప్రదేశ్లో కానీ పెన్షన్ అంటే పెంచిన ఘనత ఎవరిది? నుంచి ఈరోజు నాలుగు వేల రూపాయల పెన్షన్ వరకు ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెంచారు? ప్రజలు ఆలోచించాలి. విఘ్నులైనటువంటి ప్రజల్ని తప్పుదోవ పట్టించడం కోసమో, కన్ఫ్యూజ్ చేయడం కోసమో రాజకీయ ప్రలోభాలు పెడుతున్నటువంటి కొంతమంది మిమ్మల్ని మాయ చేయాలని చూస్తారు.
ఆనాడు నందమూరి తారక రామారావు గారు ముప్పై ఐదు రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ డెబ్బై ఐదు రూపాయలు చేస్తే, డెబ్బై ఐదు రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని రెండు వందలు చేస్తే, నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వందల రూపాయల నుంచి ఏకంగా రెండు వేల రూపాయలు చేయడం జరిగింది. ఐదు వందలు చేస్తానన్నటువంటి పెద్ద మనిషి నేను ఒకేసారి పెంచుతానని ప్రకటించలేదు. నేను ఒక నెలలో రెండు వందలు పెంచుతా, ఒక నెలలో రెండు వందల యాభై పెంచుతా, ఐదేళ్లలో మీకు ఇస్తానని చెప్పి మోసం చేయడం జరిగింది. అదే పేదవాడిని మోసం చేయకూడదు, పేదవాడి ఆకలితో ఆడుకోకూడదన్నటువంటి ఒక గొప్ప లక్ష్యం కలిగినటువంటి నందమూరి తారక నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. నాలుగు వేల రూపాయలే కాదు, మొదటి నెలలో ఎన్నికల సమయంలో నానా రభస చేసి రాజకీయంగా పెన్షన్లను వాడుకొని పేదవాడి కడుపు మంటని రాజకీయ అవసరాలకు వాడుకున్నటువంటి సమయంలో మీరు ఈ రాజకీయ కక్షలో, ఈ రాజకీయ క్రీడలో సామాన్యుడు, పేదవాడు బాని అందులో సమిధ కాకూడదన్నటువంటి ఆలోచనతో ఈ మూడు నెలలకు సంబంధించి వెయ్యి వెయ్యి రూపాయలు ఏదైతే నేను మాట ఇచ్చానో అది కూడా మొదటి నెలలో కల్పిస్తానని ప్రతి ఒక్కరికి కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్తో పాటు ఆ మూడు నెలల్లో గత ప్రభుత్వంలో మూర్ఖత్వంతో పేదవాడి కడుపు మంటని కూడా రాజకీయంగా వాడుకొని తెలుగుదేశం వల్ల ఇవ్వలేకపోయినామని చెప్పి అబద్ధాలు చెప్పినటువంటి చరిత్రను మీరు చూడండి. అందుకనే ఇచ్చిన మాట ప్రకారం ఆ మూడు వేల రూపాయలు కూడా కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు ఈరోజు పెన్షన్ అందజేయడం జరిగింది. ఇలా ఎవరికి బాధ్యతతో పనిచేస్తున్నారు, ఎవరు బాధ్యతతో మీ పట్ల ఉన్నారన్నటువంటి విషయాన్ని గుర్తించమని నారా చంద్రబాబు నాయుడు గారిని, వారి ఆకాంక్షల్ని, వారి ఆశయాల్ని దీవించమని నేను మనసారా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు సమన్వయంలో ఈ రాష్ట్ర భవిష్యత్తు ఉజ్వలంగా ఉండబోతుంది. ప్రతి పేదవాడు చిరునవ్వుతో బ్రతికే రోజులు రాబోతున్నాయి. అభివృద్ధి, సంక్షేమం పరుగులు పెట్టబోతుంది అన్నటువంటి విశ్వాసాన్ని నేను వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటాను.